హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ముఖ్యంగా Andhra Pradesh లో హింసాత్మక సంఘటనలు బాగా జరుగుతూ ఉన్నాయి. ఇంకా ఇటు ఈసీ కానీ అటు పోలీసులు కానీ ఇటు పెట్రోల్ బంకులకు కూడా వార్నింగ్ ఇచ్చారు. ఎటువంటి పరిస్థితుల్లో ఖాళీ బాటిల్స్లో పెట్రోల్ నింపవద్దు, సో జాగ్రత్తగా ఉండాలి అని. సో ఇదంతా ఎందుకు జరుగుతుంది అసలు? కొంతమంది రాజకీయ విశ్లేషకులు, మేధావులు చెప్తున్న మాట ఏంటంటే, కూటమికి ఓటమి భయం మొదలైంది, ఎలాగైనా హింస ప్రజ్వరిల్లేలా చూడాలి ఏపీలో. సో దానివల్ల ఏంటి, డిమాండ్ చేసి రేపు ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియనైనా ఆపొచ్చు. ఒకవేళ అలా ఆపలేకపోతే రేపటి రోజున కౌంటింగ్లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలాగే హింస జరుగుతుంది. సో ఈ గవర్నమెంట్ ఉండడానికి లేదు, మళ్ళీ ఎలక్షన్ జరగాలి అని చెప్పడానికైనా కావచ్చు. సో jagan అధికారంలో ఉంటే ఇలాగే ఉంటుందని చెప్పడానికైనా ఎంతకైనా తెగించారు కూటమి వాళ్ళు. ముఖ్యంగా ఆ ముసలి నక్క చంద్రబాబు నాయుడు ఆలోచనలన్నీ ఇలాగే ఉంటాయి ఎప్పుడు కూడా. నేను అదే చెప్తున్నాను, pavan Kalyan గారు మీరంటే మాకు చాలా ఇష్టం. ఎందుకంటే మీ సినిమాకి నేను నా ఫస్ట్ సినిమాగా మీ సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన వాడిని, మిమ్మల్ని దగ్గరుండి చూసిన వాడిని. సార్, మీరు నమ్మకండి, రేపటి రోజున మిమ్మల్ని కూడా నట్టేట ముంచేసి వెళ్ళిపోతాడు. మీరు అనుకున్నవి ఏమీ జరగవు, చాలా దారుణంగా ఉంటాయి పరిస్థితులు సార్, గమనించండి. అలాగే ఇవాళ ఈసీ కానీ పోలీసులు కానీ గమనించండి, ఎవరు ఎవరు హింసకు పాల్పడుతున్నారు, ఎక్కడ జరుగుతున్నాయి, ఏమిటి, ఎందుకు ఇవన్నీ. సో ఇలా మళ్ళీ jagan గవర్నమెంట్ వస్తే చాలా ఇది జరిగిపోతుంది, అలజడి అని నిరూపించడానికి, గెలవడానికి చేతగాక ఈ ప్లాన్ చేసినట్టుగా కనిపిస్తోంది. అది నేనంటున్న మాట కాదు, చాలామంది రాజకీయ విశ్లేషకులు, మేధావులు అంటున్నారు. చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు వాళ్ళు. సో గమనించాలి అందరూ. ప్రజలారా చూడండి, మీ బాగోగులు, మీ మేళ్ళు, మీకు జరిగే మంచి ఇవన్నీ అవసరం లేదు కూటమికి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడికి. చూడండి, ఎటు తిరిగి అధికారం కావాలి వాళ్ళకి. jagan గద్దె మీద కూర్చోకూడదు, jagan ఈసారి కూర్చుంటే వీళ్ళ అడ్రస్లన్నీ గల్లంతైపోతాయి, ఇక రాజకీయంగా వాళ్ళకి భవిష్యత్తు లేదు, ఎలాగైనా cm పీఠం అధిరోహించాలని ఆ ముసలి నక్క ప్రయత్నం. కానీ ఎన్ని చేసినా ఏం చేసినా ప్రజలు jagan వైపే ఉన్నారన్న తెలుస్తోంది. ఖచ్చితంగా అధికారంలోకి వచ్చేది జగనే. ఇప్పుడు జరిగిన సంఘటనలు అయితేనేమి ఇవన్నీ గుర్తుపెట్టుకుంటాడు ఆయన, ఖచ్చితంగా దానికి తగిన సమాధానం చెప్తాడు. అలాగే ఇవాళ విదేశాలకు వెళ్ళినప్పుడు నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, గన్నవరం విమానాశ్రయంలో ఒక అమెరికాకు చెందిన ఒక డాక్టర్ రమేష్ అనే వ్యక్తి jagan వివరాలన్నీ సేకరించి ఎవరికో వాట్సాప్ ద్వారా పంపించాడట. అతను అమెరికా పౌరసత్వం ఉంది, అది అమెరికాకు పంపించాడా, ఇంకా వేరే దేశానికి పంపించాడా, లేదా లోకల్గా ఇక్కడ ఏమైనా ఇచ్చాడా, jagan మీద ఏదైనా కుట్ర జరుగుతుందా అంటే చూడండి ఎంతకు తెగించారో. జగన్ను ఎదుర్కోలేక తను తప్పించడానికి కూడా ప్రయత్నం జరుగుతుంది. ఇది గమనించండి andhra Pradesh ప్రజలరా, మీ నాయకుడికి మీరు సపోర్టుగా ఉండండి. ఖచ్చితంగా jagan మళ్ళీ ప్రమాణ స్వీకారం చేస్తాడు వైజాగ్లో, మీ అందరి పని పడతాడు, అతని మీద ఉన్న కేసులు ఇవన్నీ తొలగిపోతాయి, స్వచ్ఛంగా బయటకు వస్తాడు. అతను చేసిన తప్పేం లేదు. ఎవరు నిరూపించారు? 1,00,000 కోట్లు అంటాడు ఇటు పవన్ కానీ అటు చంద్రబాబు నాయుడు కానీ. నిరూపించారా? మీకు తెలుసా? చూస్తున్నారా? బుద్ధి ఉండాలి, వయసు పెరగడం కాదు. సో మిత్రులారా, సో నేనేదో ఆవేదనతో ఈ వీడియో చేశాను, ఏదైనా తప్పులుంటే క్షమించాలి. సో మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అమూల్యమైన మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ని నొక్కండి మిత్రులారా. మీకు ఇలాంటి వీడియోస్, మంచి మంచి వీడియోస్ అందిస్తాను మిత్రులారా. Thank you so much.